కింద నుంచి లైట్ అనేది ఒక టార్చ్ లైట్ అనేది పెట్టేయండి. పెట్టేయంగానే ఆ ప్రింట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ వర్క్ అనేది చేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ డిజైన్ అనేది వర్క్ అనేది ఎలా చేయాలంటే ముందు ఏంటంటే మీరు ఖచ్చితంగా ఒక వర్క్ అనేది చేయాలి. ఏంటంటే 100% ఏంటంటే మీరు బీడ్స్ అనేవి తీసుకోండి. ఈ బీడ్స్ అనేవి కొంచెం కలర్ పోవు, షుగర్ బీడ్స్ కన్నా మంచి బీడ్స్ కాబట్టి ఈ బీడ్సే నేను యూజ్ చేస్తున్నాను ఎక్కువగా. ఇక్కడ చూడండి వర్క్ అంతా ఇలా అనేది ఒక లైన్ వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి,
మగ్గం వర్క్ మెటీరియల్ ఏదైనా కావాలన్నా కింద ఉన్న నంబర్కి కాల్ చేసి చక్కగా బుక్ చేసుకోండి. మగ్గం వర్క్ మెటీరియల్ దొరుకుతుంది.
చూడండి, కంపల్సరీగా ఏంటంటే రివర్స్ స్టిచ్ అనేది వేయాలి. ఇలా చూడండి, దీని లోపలికి రావాలి. ఈ కుట్టు చూసారా, రెండు కుట్లు ఇటు వేయడం, లోపలికి ఒక కుట్టు వేయడం. చూడండి, ఇక్కడ రెండు కుట్లు వేయడం, లోపలికి ఒక కుట్టు వేయడం, ఒకటి రెండు కుట్లు, లోపల ఒక కుట్టు. ఇలా అనేది ఈ రివర్స్ స్టిచ్ అనేది చక్కగా మీరు ఇది ఆనిచ్చి కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్తేనే ఈ వర్క్ అనేది ఫైనల్ దాకా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, మరొకసారి చూడండి, రెండు కుట్లు వేయడం, దాని లోపలికి వేయడం, ఒకటి రెండు స్టిచెస్ వేయడం, దాని లోపలికి ఒక స్టిచ్ వేసి ఇక్కడ లాగడం, మళ్ళీ ఒకటి రెండు వేయడం, మళ్ళీ దాని లోపల ఒకటి వేసి మళ్ళీ ఒకటి రెండు మీ లోపలికి. ఈ రివర్స్ స్టిచ్ అనేది నేను ఇంతకుముందు వీడియోలు చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఒకటి రెండు లోపలికి ఒకటి, ఇలాగే రివర్స్ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. ఆ రివర్స్ స్టిచ్ పక్కన ఆనిచ్చి మళ్ళీ బీడ్స్ అనేవి వేయాలి కంపల్సరీగా. వేయంగానే ఒక మంచి లుక్ అనేది మీకు వచ్చేస్తుంది. ఇదంతా కుట్టంగానే మీకు అర్థమవుతుంది అనమాట వర్క్ అనేది ఎలా ఉందో మీరే చెప్తారు. చూడండి, ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ అనేది లోడింగ్ అనేది వచ్చేసింది. ఇప్పుడు ఫ్లవర్స్ అన్నమాట. ఫ్లవర్స్ అనేది ఏంటంటే నీట్గా చూడండి, ఈ ఫ్లవర్స్ అనేవి 6 పూసలు అనేవి రావాలి. మీకు ప్రింట్ వేసిన దానికే కాదు, మీరు ప్రింట్ వేయకుండా నీట్గా దాన్ని కరెక్ట్గా తిప్పామా లేదా అనే దాని మీద కరెక్ట్గా తిప్పండి. ఆ టైమింగ్ అనేది ఆ కరెక్ట్గా 6 పూసలు కూడా కరెక్ట్గా రావాలి. వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ దారం అనేది ఇలా వదిలే. ఇప్పుడు చూడండి, జర్దోసి అనేది యూజ్ చేయండి. జర్దోసి అనేది నీట్గా ఇలా అనేది తిప్పుకుంటూ ఇలా ఒక్కదాని
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లేస్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళకి కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి, వర్క్
దాని నుంచి మొదలవుతే అన్నీ ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి, ఇలా ప్రతిదానికి కూడా ఇలా అనేది రౌండ్గా ఇలా తిప్పుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాతే ఈ ఫ్లవర్ అనేది మీకు ఫైనల్గా కనిపిస్తుంది. ఇలా చూడండి, ఇప్పుడు ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది చూడండి. ఇలా అనేది ఫైనల్గా అయిపోయింది కదా వర్క్ అనేది. ఈ ఫ్లవర్ అనేది అయిపోగానే మధ్యలో చూసారా, దాంట్లో నాట్ అనేది రావాలి, లేకపోతే జర్కన్ స్టోన్ అయినా అంటించుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఈ ఫ్లవర్స్ అనేవి ఇలా కుట్టేసామన్నమాట. కుట్టంగానే ఇప్పుడు చూడండి ఇక్కడ ఒక ఈ ఆకు అనేది నీట్గా ఎలా కుట్టాలనేది చూపిస్తాను. ముందు ఏంటంటే ఇది పేటింగ్ అనేది పెట్టాలి. పేటింగ్ అంటే ఏంటంటే ఒక సైజ్ అన్నమాట. ఇది ఖచ్చితంగా ఇది హైట్ కోసం పెట్టాలి. ఇవన్నీ పెట్టిన తర్వాత దాని లోపలికి వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్ళిపోయి ఏం చేయాలి, స్టార్టింగ్ అనేది ఎంత హైట్ కావాలో అంత హైట్ ముక్క అనేది మీరు జర్దోసి నుంచి ఎంచుకోవాలి. జర్దోసి నుంచి ఎంచుకుని ఆ హైట్లో ఇలా పెట్టుకోవాలి. ఒక కలర్ అనేది ఒక పక్క వచ్చేయాలి. అంటే ఒక సైజ్ అనేది ఎక్కువ తక్కువ అయినప్పటికీ కూడా ఈ వర్క్ అంతా మీకు కరెక్ట్గా ఇలా చూడండి, కరెక్ట్గా మీరు కుట్టుకుంటూ వస్తే సేమ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఎలా వస్తుందంటే ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, ఈ కాటన్ దారం అనేది ఇలా లాగి ఇలా ఇక్కడ కొంచెం పెంచి కొంచెం పెద్దది రావాలి. పెద్దది రావాలి కాబట్టి ఖచ్చితంగా పెద్దది అనేది ఇలా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మరొకటి అనేది దానిపైనకి ఇలా వెళ్ళండి. వెళ్ళి ఏం చేయాలి, మరొకటి అనేది కొంచెం పెద్దది అనేది ఎంచుకోవాలి. ఎంచుకుని ఆ ఇది అనేది ఆ జరదోసి అనేది కొంచెం మళ్ళీ ఇక్కడ తగ్గాలి. ఇక్కడ తగ్గేటప్పటికి ఇక్కడ చూడండి నీట్గా ఇక్కడ కూడా ఇలా తగ్గుతూ ఇక్కడ చూడండి మళ్ళీ కొంచెం చిన్నది రావాలి. ఇలా అనేది చిన్నది వచ్చేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ ఇంకా కొంచెం చిన్నది రావాలి. అంటే షేప్ అనేది ఇక్కడ చూసారా ఎలా వస్తుందో, ఆ షేప్ని మీరు మెయింటైన్ చేసుకుంటేనే ఈ వర్క్లో గ్రిప్ అనేది సాధిస్తారు. ఇక్కడ చూడండి మళ్ళీ చూడండి చూపిస్తున్నా, పైకి వెళ్ళి కొంచెం పెద్దది ఇలా అనేది ఇంకో పెద్దది తీసుకున్న తర్వాత మరొకటి అనేది కొంచెం పెద్దది అనేది తీసుకోవాలి. ఇక్కడ కొంచెం సైజ్ అనేది పెద్దది, ఇక్కడ చూసారా పెద్దది తీసుకోగానే ఇక్కడ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ ఏం చేయాలి, ఇంకో చిన్నది అనేది కూడా తీసుకోవాలి. ఇక్కడ కొంచెం చిన్నది ఇలా అనేది ఇప్పుడు చిన్నది అనేది కూడా ఇలా తీసుకున్న తర్వాత ఇంకా చాలా కొంచెం చిన్నదితో ఇది ఫైనల్ చేసేయాలి వర్క్ అనేది. ఇలా అనేది ఫైనల్ అనేది అయిపోయింది. అయిపోగానే లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ దీన్ని ముడి వేయమాకండి. ముడి వేసుకోవచ్చు, కాకపోతే మీకు తొందరగా వర్క్ అవ్వాలి కదా, ఈజీగా మీకు ముడి వేసుకోవడం టైం వేస్ట్ కన్నా ఇలా వెళ్ళి అక్కడ అనేది ఏ సైజ్ కావాలో వేరే కలర్, అంటే నేను పింక్ అనేది తీసుకున్నా, పింక్ కలర్ అనేది ఇలా తీసుకోండి. తీసుకుని నెక్స్ట్ అనేది ఇంకో కలర్ అనేది చూడండి, పింక్ కలర్ అనేది యూజ్ చేసుకుని నీట్గా దాంట్లో కలుపుకుంటూ ఇలా అనేది అంటే పింక్ అనేది తీసుకుని నీట్గా ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది పెరగాలన్నమాట. అంటే సైజ్ అనేది కొంచెం పెద్దది రావాలి. ఇక్కడ అనేది ఏంటి ఇంకో సైజ్ అనేది ఇక్కడ వచ్చింది చూసారా, ఇంకా పెద్దది రావాలి కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక చిన్న ముక్క అనేది ఇక్కడ తగ్గిపోయింది, ఆ తగ్గకూడదు, కొంచెం ఇక్కడ దాకా రావాలి. చూడండి ఇలా అనేది వేసిన తర్వాత నీట్గా ఇంకోటి చూడండి ఇక్కడ అనేది ఏంటంటే సైజ్ అనేది తగ్గించుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడికి వెళ్ళిపోతూ ఇది అనేది మీరు ప్రింట్ని మాత్రం ఎప్పుడు బేస్ చేసుకోవద్దు. ఈ వర్క్లో ఏంటంటే ప్రింట్ని ఎప్పుడైతే బేస్ చేసుకుంటారో అప్పుడే మీరు మైనస్లోకి వెళ్ళిపోతారు. దయచేసి మీరు చేయాల్సింది ఏం పని చేసా, ఇది వర్క్ అనేది ఇలా ఎక్కువ తక్కువ అనేది అయిన చోట చూసుకుని నీట్గా ఇక్కడ వర్క్ అనేది చిన్నగా కుడుతున్నాను చూడండి, చిన్న ముక్క తీసుకుంటున్నాను ఇక్కడ. మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే దీనికి టర్నింగ్ పాయింట్స్ అనేది ఉంటాయి. ఆ టర్నింగ్ పాయింట్సే మీరు గమనించాలి. గమనించినప్పుడు ఈ వర్క్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇక్కడ చూసారా, చిన్నది అయిపోయింది. ఇప్పుడు రావాల్సింది పెద్దది. ఆ షేప్ అనేది కరెక్ట్గా రావాలంటే ఇంకా పెద్దది అనేది రావాలి. ఇప్పుడు పెద్దది అనేది వేస్తున్నాను. వేసిన తర్వాత ఇక్కడ నుంచి మొదలైద్ది చూడండి వర్క్ అనేది. ఇక్కడ షేప్ అనేది ఇక్కడ చూసారా, మళ్ళీ ఆకు షేప్ అనేది తయారైపోయింది పెద్దది రావడం వల్ల. ఇలా అనేది దానికన్నా కొంచెం చిన్నది అనేది తీసుకోండి. ఇక్కడ నుంచి తీసుకుని
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
సేమ్ అనేది ఈ టర్నింగ్ పాయింట్ అనేది మీరు కరెక్ట్గా ఫిల్ చేయగలిగితే ఈ ఆకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. పెద్ద చిన్నది అవ్వకూడదు. కొంచెం తీసుకోండి, కావాలంటే పక్కన పెట్టేయండి. పెట్టేసి ఇంకో కొంచెం పెద్దదైతే తీసుకోండి. తీసుకుని దానికన్నా కొంచెం దిగేటట్లుగా కరెక్ట్గా ఇలా వచ్చేటట్లుగా ఇలా మీరు ఇంకా కొంచెం చిన్నది చూడండి, దీనికన్నా సైజ్ అనేది కొంచెం చిన్నది రావాలి. ఈ టర్నింగ్ పాయింట్ విషయంలోనే చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి ఈ వర్క్ అనేది చేయలేకపోతున్నారు. ఆ చేయలేకపోవడానికి కారణం ఏంటి? ఆ టర్నింగ్ పాయింట్ అనేది దొరకపోవడం. ఈ టర్నింగ్ పాయింట్ ఏంటి? దీంట్లో కరెక్ట్గా నేను చెప్పిన పద్ధతిలో అలా మీరు ఫాలో అవుతే 100% ఈ వర్క్లో ఏంటంటే ఈ ఆకులు అనేవి ఈజీగా కుట్టేయగలరు. చాలామంది ఏం చేస్తారు తెలుసా? ఒక పాయింట్ కూడా చెప్తాను చూడండి. దీంట్లో ఒక పాయింట్ ఏంటంటే చాలామంది ఏదైతే ప్రింట్ ఉంది చూసారా, డిజైన్ ప్రింట్, ఆ డిజైన్ ప్రింట్ని ఫాలో అవుతారు. అంటే ఇప్పుడు ఏదైతే ప్రింట్ ఉంది చూసారా, ఈ ప్రింట్ అనేది షేప్ ఉంది, ఆ షేపే రావాలని ఫాలో అవుతారు. అందుకని ఫెయిల్ అయిపోతారు. ఈ వర్క్లో షేప్ చూడకూడదు. మీకు రావాల్సింది ఏంటంటే మీకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మీరు కరెక్ట్గా ఇక్కడ చూసుకోవాలి. ఎక్కడ ఈ వర్క్ అనేది నీట్గా కుట్టేటప్పుడు ఈ షేపులు కరెక్ట్గా వచ్చాయా లేదా అనేది ఈ మూలాలు చూసుకుంటూ దాన్ని కవర్ చేసుకుంటూ దాన్ని తగ్గించుకుంటూ వెళ్ళాలి. ఇదే మెయిన్ అన్నమాట ఈ ఆకుకి. అర్థమైంది కదా? ఈ షేప్ అంతా ఎలా వచ్చింది చూసారా? చాలామంది ఏం చేస్తారు, ఈ షేపుల్నే బేస్ చేసుకుంటారు. ఇలాగే రావాలంటే అది రాదు. అది ఒక విషయం గమనించుకోవాలి మీరు ఖచ్చితంగా. ఈ పాయింట్ అనేది నోట్ చేసుకోండి ఈ వర్క్ విషయంలో. ఈ ఏదైతే ఈ ఆకులు వస్తాయి చూసారా, దాని విషయంలో మీరు ప్రింట్ని చూడవద్దు దయచేసి, ఈ మూలాల్ని చూడండి. ఈ మూలాల వల్లే మీకు ఈ ఆకు అంతా సరిపోతుంది. చూడండి, నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇది వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఈ ఆకులకి అవుట్లైన్ వేస్తే సేమ్ షేప్ అనేది, ఎక్సలెంట్ షేప్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ వర్క్ అనేది ఇంతవరకు కంప్లీట్ అయింది. ఇప్పుడు రింగ్ నాట్స్ అనేవి, ఫ్లవర్స్ అనేవి ఎలా వేయాలో చూద్దాం ఒకసారి. ఈ అవుట్లైన్ వేస్తే ఎక్సలెంట్గా వస్తుంది. మీకు షేప్ అనేది ఎలా కావాలన్నా అలా తీసుకోవచ్చు ఈ ఆకులకి. ఇలా అనేది విధానం అనేది మీకు తెలిసింది కదా. ఇప్పుడు చూడండి, రింగ్ not అనేవి కొంచెం పెద్దవి వేయాలి. వేయాలంటే ఏం చేయాలి, కరెక్ట్గా మీరు ఆ సూదికి ఇలా పట్టుకుని చక్కగా అలా తిప్పి పైకి ఈ వేల్లోకి తీసుకోవాలి. 3 వేల్లోకి దారం వచ్చేయాలి. వచ్చిన తర్వాత అప్పుడు అనేది రింగ్ not అనేది ఎంత సైజ్ కావాలనేది పై పై నుంచే అక్కడ నుంచి చూసారా కనిపిస్తుంది, పైన పైన అక్కడే కనిపిస్తుంది రింగ్ not అనేది. సైజ్ అనేది అక్కడే మేము గెస్ చేస్తున్నాం. అలా గెస్ చేసి ఐడియా చేసి జాగ్రత్తగా నీట్గా మీరు ఎంత సైజ్ కావాలో అంత సైజ్కి వదిలేయండి. అలా వదిలేయంగానే ఎంత సైజ్ కావాలో ఆ సైజ్ అనేది వచ్చేస్తుంది. మళ్ళీ ఆ సైజ్ అనేది సేమ్ తెచ్చుకోవాలంటే మళ్ళీ గాలిలో 2 సార్లు తిప్పాలి. ఇలా 1 2 సార్లు తిప్పిన తర్వాత ఇది 3 వేల్లోకి ఈ దారం అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి నీట్గా ఇలా అనేది చూడంగానే ఇప్పుడు ఏ సైజ్ కావాలో అక్కడ కనిపిస్తుంది మీకు. చూసారా, రింగ్ అనేది పైనే కనిపిస్తుంది. ఆ రింగ్ అనేది చూసుకుంటూ నీట్గా ఎంత సైజుగా అనేది కావాలనేది అక్కడ సెట్ చేసుకుంటూ నీట్గా ఆ సైజులోనే మీరు ఆ రింగ్ అనేది వదిలేయవచ్చు. వదిలేస్తే సేమ్ సైజ్ అనేది వచ్చడం జరుగుతుంది. పక్కన అనేది మీరు చూసుకుంటూ ఆ సైజ్ అనేది వదులుకోవాలి. లేకపోతే అది చిన్నది పడింది అనుకోండి, మళ్ళీ షేప్ అనేది చెడిపోతుంది. ఏదైతే ఫ్లవర్ అనేది జాగ్రత్తగా గాలిలోని ఇలా తిప్పుకుని వేల్లోకి 3 వేల్లోకి తీసుకుని నీట్గా చక్కగా మీరు ఆ రింగ్ not అనేది ఆ సైజ్ అనేది పెద్ద సైజ్ అనేది పైన పైన అలా చూస్తూ ఎంత సైజ్ కావాలో అంతవరకు మీరు డిఫెండ్ చేసి నీట్గా మీరు వేసుకోండి. ఆ సైజే వస్తుంది ఖచ్చితంగా. చూసారు కదా, ఇలా అనేది సైజెస్ అనేవి వస్తాయి. ఇలా రౌండ్గా వేసుకుంటూ వెళ్తే ఆ ఫ్లవర్ అనేది తయారవుతుంది. చూసారు కదా, ఇలాగా మీరు చక్కగా ఇలా వేసేసిన తర్వాత ఈ ఫ్లవర్ అనేది, ఈ ఫ్లవర్ మధ్యలో ఏం పెట్టాలి మీరు కరెక్ట్గా ఈ సైజ్ అనేది, ఈ సైజు ఎలా అయితే మీరు పెంచుకోవాలా తగ్గించుకోవాలా అనే ట్రిక్ అనేది చక్కగా మీకు కనిపిస్తుంది. చూసారా, ఇలా అనేది అయిపోయింది. నేను జర్కన్స్ కూడా అంటించేసా మధ్యలో. ఫైనల్ టిప్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే ఒక చమ్కీ తీసుకుని బీట్స్ అనేవి తీసుకున్నా. ఏదైతే బీట్స్ కుట్టాను చూసారా కింద లైన్స్ అనేవి, ఆ బీట్సే సింగిల్ బీటు ఒక చమ్కీ తీసుకుని ఆ ఫ్లవర్ లాగా నాలుగు పెడల్స్ ఫ్లవర్ లాగా నేను కుట్టాను. చూడండి, ఈ 4 పెడల్స్ అనేవి కుట్టిన తర్వాత నీట్గా ఇలా 4 పెడల్స్ ఫ్లవర్స్ అనేది అక్కడక్కడ ఉన్నాయి. ఫోటోలో చూడండి చక్కగా అక్కడక్కడ 4 పెడల్స్ ఫ్లవర్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇలా అనేది నీట్గా ఒక్క దారం మీదే 4 వైపులుగా 4 కుట్లు వేసి చక్కగా ఈ ఫ్లవర్ అనేది కుట్టేయండి. కుట్టేయంగానే ఏమైందంటే ఇప్పుడు చూడండి, ఈ ఏదైతే పూసలు ఉన్నాయి చూసారా, గుచ్చ పూసలు, సన్న పూసలు అనమాట, 0 సైజు. ఆ పూసలు అనేవి ఇలా బుటీస్ అనేవి నిండుగా వేయాలి. వేస్తేనే మీకు అర్థమవుతుంది. ఇవి గుచ్చ పూసలు అనమాట.
ఈ గుచ్చపూసలు అనేవి చూడండి నీట్గా అనేది ఏంటంటే ప్రతిదీ కూడా మూడు మూడు చప్పున ఒక చోట వేసి ఇలా ముడి అనేది వేసేయాలి. ఇలా మూడు మూడు పూసలు అనేవి వేసిన తర్వాత చూసారా వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ వర్క్ అనేది ఫోటోలో ఎలా ఉందో సేమ్ అనేది అలాగే వచ్చింది వర్క్ అనేది. కాకపోతే ఏంటంటే కొంచెం అఫీషియల్గా వేయడం వల్ల ఇలా ఉంది వర్క్ అనేది. మీరు చక్కగా ఇలా వేరే కలర్స్ మీద వేస్తే ఇంకా అట్రాక్టివ్గా వస్తుంది వర్క్ అనేది. ఒక విషయం గమనించండి, ఆ ఏదైతే ఆకులు ఉన్నాయో చూసారా, అవి అవుట్లైన్ కుట్టంగానే షేప్ అనేది ఎక్సలెంట్ వచ్చేస్తాయి. కానీ ఇక్కడ అలా లేదు డిజైన్లు, అలా జస్ట్ అలా వదిలేసి ఉన్నాయి అనమాట. ఈ పద్ధతి మొత్తం తెలుసుకోండి my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఫోటోలో ఉన్నట్టుగా డిజైన్ అనేది ఎలా తయారు చేయాలనేది కూడా యూట్యూబ్ ప్లస్లో 90 నంబర్ అనేది వీడియో అనేది చూడండి. యూట్యూబ్ ప్లస్ అని మగ్గం వర్క్ యాప్లో ఒక ఫోల్డర్ ఉంది, ఆ ఫోల్డర్లో 90 నంబర్ అని ఉంటుంది. ఆ 90 నంబర్ మీద క్లిక్ చేసి ఫస్ట్ వీడియో చూడండి, ఖచ్చితంగా మీకు మంచిగా ఉపయోగపడుతుంది. ఆ వీడియో చూడడం వల్ల మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది మీకు.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్స్ వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అని దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి, పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి, సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.